నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు శ్రీ మురళీధర్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఎంతోమంది ఏదో ఒక అవసరానికి ఉన్న బంగారం అనేది తాకట్టులో పెడుతూ ఉంటారు. అయితే పెట్టేటప్పుడు పెడతారు, డబ్బులు తీసుకుంటారు, దాన్ని తీర్చాల్సిన సమయం వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి డబ్బులు అరేంజ్ కావు. అండ్ ఇంకొకటి ఏంటంటే అదే వడ్డీ కడతా కడతానే ఉంటారు, కానీ ఎప్పటికీ దాన్ని బయటికి తీసుకురాలేని సిచ్యువేషన్లో కూడా ఉంటారు కదా. సో అట్లాంటి పరిస్థితి నుంచి మనం వెంటనే బంగారాన్ని బ్యాంక్లోంచి బయటికి తీయాలి అని అంటే ఎట్లాంటి రెమెడీ ఫాలో అవ్వచ్చు అంటారు? దానికి మీ నుంచి ఒక రెమెడీ తెలియజేయరా?
తప్పకుండా అమ్మ. ఇందాక మనం ఒక వీడియోలో చెప్పి ఉన్నాం, ఏమిటి? బంగారము అంటే ఆడవారికి ఎంతో ఇష్టం. సో ఏ ఇంట్లో అయితే తరచూ పిల్లలను కొడుతూ ఉన్నా, భార్యను బాధ పెడుతూ ఉన్నా, మన వల్ల మన ఇల్లు సంతోషంగా ఉండాలి అని నేను అనుకోవడం కాదు, భార్య అనుకోవాలి, భర్త అనుకోవాలి. సో ఇక తల్లిదండ్రులు అంటే ఇవాళ రేపు ఎవరి జీవితం వారేలాగా ఉండేటువంటి పరిస్థితి. సో అత్తకు కోడళ్ళకు పడని పరిస్థితి ఉంది, కలిసి మెలిసి ఉండేటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. సో ఉన్నటువంటి భార్యాభర్తలలో ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటూ ఒకరికి ఒకరు ప్రేమను పంచుకుంటూ ఎలాంటి నెగిటివ్ వర్డ్స్ మాట్లాడకుండా చాలా పాజిటివిటీగా ఇంట్లో హ్యాపీ హోమ్ అనేటువంటిది మనం ఒకటి క్రియేట్ చేసుకోవాలి.
ఓకే.
తరచూ భార్యను తిట్టినా, తరచూ కూడా భార్య బంధువులకు సంబంధించినటువంటి వారిని దూషించిన, నోటితో అనరాని మాటలు మాట్లాడినా కూడా వారు ఈ జన్మలో కాదు మళ్ళీ వచ్చే జన్మలో కూడా బంగారం అనేటువంటిది వారి దరిదాపులో కూడా రాదు.
ఓకే.
అది బంగారం అంటే వట్టి విషయం కాదు, లక్ష్మీదేవి స్వరూపం సాక్షాత్తు. కొన్ని కొన్ని సందర్భాలలో సాక్షాత్తు ఆ యొక్క బంగారాన్ని పెట్టి కూడా పూజించే పరిస్థితులు ఉంటాయి.
అవును.
ఏది మనకు ఈ యొక్క శుక్రవారము, శ్రావణ శుక్రవారాలు కానీ, లేదా అదేవిధంగా ఇప్పుడు అంతెందుకమ్మా అక్షయ తృతీయ, ఆ రోజు బంగారం కొనాలి బంగారం కొనాలి బంగారం షాప్ వాళ్ళు ఆఫర్లు పెడుతూ ఉంటారు.
అవును.
కానీ ఆ రోజు మనం చేసేది ఏమిటి? ఒక మట్టి కుండలో నీరును పోసి చక్కగా కూడా అందులో ఒక రెండు ఇలాచీలు లవంగాలు వేసి దానంగా ఇవ్వడం వల్ల అప్పుడు అది అక్షయం అవుతుంది.
ఓకే.
సరే, బంగారము కొనాలి అనే కాన్సెప్ట్ కూడా మంచిదే, కొంతమేర బంగారం కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ బంగారం అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. సో బంగారం అంటే ఆడవారికి ఎంతో ప్రీతి వాస్తవానికి.
అవును.
సో ఇక్కడ మీ ఫ్రెండ్ను తిడితే, ఇద్దరు ఫ్రెండ్స్ అంటే ఒక ఫ్రెండ్ని తిడితే మరొకరికి బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
అలాగే బంగారాన్ని మనము దగ్గర ఉంచుకోవాలన్నా, మీ భార్య ఒంటిపై ఉండాలన్నా కూడా మీ భార్యను ప్రేమగా చూసుకోవాలనేటువంటిది నేను చెప్పేటువంటి నా ప్రిడిక్షన్లో ఈ యొక్క దగ్గర దగ్గర తొమ్మిది పదేళ్ళ ప్రిడిక్షన్లో నేను నేను గమనించినటువంటి మాట ఫస్ట్ది.
హ్మ్. ఓకే. అంటే బంగారం, భార్య ఇద్దరు ఫ్రెండ్స్ అంటారు.
అంతే. రెండవది
హ్మ్.
పిల్లలు కూడా, ఇంట్లో ఆడపిల్లలు కూడా. రెండవ విషయము, గురువారము పుష్యమి నక్షత్రం కలిసి రావాలి.
గురువారం.
గురువారము పుష్యమి నక్షత్రం కలిసిన రోజు, ఈరోజు మీరు ఎట్టి కోశాన కూడా అప్పు చేస్తారా లేదా మరి ఇంకేమైనా చేస్తారా, అట్లా గురు పుష్యమి వచ్చినటువంటి యోగం మనము చెప్తూ ఉంటాం, మన ఛానల్లో కూడా చెప్పాను చాలాసార్లు.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఈ గురువారము పుష్యమి నక్షత్రం కలిసినటువంటి సందర్భంలో ఏదో రకంగా ఆ యొక్క బంగారాన్ని బయటికి తీయండి.
హ్మ్.
అంటే ఎంతో కొంత అమౌంట్, మొత్తం అమౌంట్ ఎక్కడ అప్పు చేసి ఒక్కరోజు one day one hour two hours time పెట్టి ఏదో ఆ డబ్బులు కట్టేసి ఆ బంగారాన్ని మొత్తం బయటికి తీయండి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
తీసి గురు పుష్యమి రోజు నాడు కొంత రాక్ సాల్ట్ను కొంత వాటర్లో వేసి కొంత కరిగి మన యొక్క రాక్ రాక్ సాల్ట్ చక్కగా కూడా కలిసిన తర్వాత నీటిలో ఈ బంగారాన్ని అందులో పెట్టండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
రాక్ సాల్ట్లో వేసేసి కొంత శుభ్రపరిచి ఒక వన్ టు టూ మినిట్స్ దాన్ని తీసి ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోకు కానీ లక్ష్మీదేవి పాదాల ముందు కానీ పెట్టాలి ఆ బంగారాన్ని.
హ్మ్. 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 బంగారం పెట్టేయాలంటారు. ఓకే.
పెట్టేసి చక్కగా అమ్మవారి నామాలు చదువుకొని, తల్లి నీ బంగారం ఇది, నీ అనుగ్రహంతో నేను పొంది ఉన్నా, సో మరలా నువ్వు ఎప్పుడు అనుగ్రహిస్తావో నీ ఇష్టం అన్నట్టుగా అమ్మవారిని దండం పెట్టుకొని ఆ బంగారాన్ని మరలా తీసుకువెళ్ళి వారికి అప్పచెప్పండి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
మరలా అమౌంట్ తీసుకోండి, మరలా వీరికి ఇచ్చేసేయండి.
హ్మ్. ఓకే.
ఈ ఒక్క పని చేయండి గురు పుష్యమి రోజు within eleven to forty one డేస్లో ఏదో రకంగా, చెప్పలేం, ఏదైనా మిరాకిల్ జరగవచ్చు, వినరా, ఏదో మిరాకిల్, ఏదో జాక్పాట్ తాకవచ్చు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఆ బంగారం విడిపించుకునేటువంటి ప్రయత్నం చేయండి.
ఓకే.
సింపుల్. సో మైత్రేయ ముహూర్తం గురించి కూడా నెంబర్ ఆఫ్ ఛానల్స్లో చెప్తూ ఉన్నా.
హ్మ్.
సో అది కూడా బంగారం తాకట్టులో ఉండేటువంటి వారు ఆ ముహూర్తంలో కూడా వీరు అమౌంట్ ఎంతో కొంత కట్టాలి.
హ్మ్. కడుతూ ఉంటే తొందరగా క్లియర్ అవుతదంటారు.
సో
ఓకే.
ముందు జాతకరీత్యా కూడా ఏలినాటి శనో అష్టమ శనో కొన్ని కొన్ని దశలు ఉంటవి.
హ్మ్.
అవి నడిచిన కొంత మనకు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురైనా చాలా ఉంటుందమ్మాయి.
హ్మ్. ఓకే.
అది రెమెడీస్ చెప్తున్నా కదా, ఇట్నే మీరు అడగండి వంద రెమెడీలు చెప్తా నేను.
హ్మ్. హ్మ్.
చెప్పలేము కదా ఎవరికి ఏది సెట్ అవుతుందో.
జాతక పరంగా.
ఇప్పుడు ఒక రెమెడీ బెంగళూరులో ఉన్నవారు చేశారు,
హ్మ్. హ్మ్.
చేసి ఒక్కటే మాట అన్నారు, గురువుగారు మీరు చెప్పిన రెమెడీ నాకు బాగా అనిపించింది.
హ్మ్.
ఆ రెమెడీ చేసిన తర్వాత నాకు సూసైడ్ థాట్స్ ఉండే అంతకుముందు, ఈ రెమెడీ చేసిన తర్వాత ప్రశాంతంగా నిద్ర పడుతుంది, ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా రావటం లేదన్నది.
ఓకే. హుహు.
ఆమె బెంగళూరులో ఉన్న వారికి నచ్చింది, హైదరాబాద్లో ఉన్న వారికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అది మనం ఏం చెప్పలేం కదా.
అవును.
సో ఎవరి రిసీవింగ్ వారిది అక్కడ, మనం ఏం చెప్పలేం.
ఓకే. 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 అంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించడానికి చాలా చక్కటి రెమెడీ తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ్.